Welcome to PM7 Media. 2022లో Chiranjeevi, Ram Charan కలిసి Acharya సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. దర్శకుడు Koratala Shiva తెరకెక్కించిన ఈ సినిమాపై అప్పట్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. Megastar, mega power star combination కాబట్టి అభిమానులకు ఎనలేని ఉత్సాహాన్ని ఇచ్చింది. కానీ ఫలితం మాత్రం తేడా కొట్టేసింది. భారీ డిజాస్టర్ గా మిగిలిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఫల్టీ కొట్టింది. ఇప్పుడు ఆసక్తికర విషయం బయటకొచ్చింది. అసలు Chiranjeevi కంటే ముందు అప్పటి స్టార్ హీరో Srikanth Acharya అనే టైటిల్ తో సినిమా ప్లాన్ చేశాడని మీకు తెలుసా? అవును, ఇది 2013లో జరిగింది. రక్ష సినిమాతో గుర్తింపు పొందిన డైరెక్టర్ వంశీకృష్ణ అకేలా దర్శకత్వంలో Acharya అనే సినిమాను Srikanth హీరోగా అనౌన్స్ చేశారు. లేపాక్షి బ్యానర్ పై గురురాజ్ అనే నిర్మాత ఈ సినిమాను లాంచ్ చేశారు. ఫస్ట్ లుక్ పోస్టర్స్, ప్రారంభోత్సవం అన్ని ఘనంగా జరిగాయి. సునీల్ క్లాప్ కొట్టాడు. కెమెరా స్విచ్ ఆన్ చేసింది మరో స్టార్. అంతా సెట్. మరి ఈ సినిమా ఎందుకు ఆగిపోయింది? ఓ షెడ్యూల్ వరకు షూటింగ్ అయింది. హైదరాబాద్ లో కొన్ని సీన్లు షూట్ చేశారు కూడా. ఇది ఓ ప్రేమ కథా చిత్రం అని ప్రకటించారు. కానీ ఆ తర్వాత సినిమా ముందుకెళ్లలేదు. ఫైనల్ గా ప్రాజెక్ట్ కూడా క్యాన్సిల్ అయింది. అంతలోనే కొన్నేళ్ల తర్వాత Chiranjeevi, రామ్ చరణ్ కలిసి Acharya టైటిల్ తో వచ్చారు. కానీ ఆ సినిమాకు లెక్కలేనంత నష్టం ఎదురైంది. కాబట్టి అదే టైటిల్ తో వచ్చిన రెండు సినిమాలు ఒక్కటైతే రాలేదు, ఇంకోటి వచ్చినా థియేటర్లలో నిలవలేదు.